కాస్మోపాలిటన్ క్రైస్ట్ చర్చ్కి welcome. ఈరోజు ఆరాధనలోకి వెళ్ళడానికన్నా ముందు రెండు పాటలు పాడుకొని మనం ఆరాధనలోకి వెళ్దాం. రాజా రాజా నీ సన్నిధిలో నేను ఉంటానయ్యా, రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ చేస్తానయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం, ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును. నీవే రాకపోతే నేనేమైపోదును, నీ తోడే లేకపోతే నేనేమైపోదును. నన్ను విసిగించిన మనుషులెల్లారు నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే నేనేమైపోదును. రాజా నీ సన్నిధిలో నేనుంటా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. ఇంకొక పాట పాడుకొని మనం ఆరాధనలోకి వెళ్దాం. స్తుతియు మహిమ ఘనత నీకే. స్తుతియు మహిమ ఘనత నీల వరకు ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు ఎంతో మాకిచ్చితివి, ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి కొనియాడి, మేమందరము సంతోషించెదము. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. మహిమ ఘనత నీకే స్వర్గయుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, నీవొక్కడవే గొప్ప దేవుడవు, ఘనకార్యములు చేసెదవు, ఘనకార్యములు చేసెదవు. నిన్ను మేము ఆనందముతో ఆరాధించెదము. నీదు కృపయే నిరంతరము కొనియాడెదము. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా. Thank you. ఇప్పుడు ఖుషి వచ్చి ఎండింగ్ ప్రేయర్ ఇంకా వాక్యం చెప్తుంది.
23:3. మరియు నేను వాటిని తోలివేసిన దేశములన్నిటిలో నుండి నా గొర్రెల క్షేమమును సమకూర్చి తమ దొడకు వాటిని రప్పించెదను. సమకూర్చి తమ దొడకు వాటిని రప్పించెదను. అవి అభివృద్ధి పొంది విస్తరించును.
ప్రియ దేవుని సంగమా.